నమస్తే అండి. ఈరోజైతే నేను మెంతికూర బంగాళదుంప కర్రీ అండి. ముందైతే బండి పెట్టుకున్నాను, నూనె వేసుకుందాం. ఇందులోకి కూరకు తగినంత అండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ మెంతికూర బంగాళదుంప కర్రీ. ఇందులో చారు కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది టేస్టీగా. ఒకసారి మీరు ట్రై చేయండి. నూనె అయితే కొద్దిగా వేడెక్కాలండి. నూనె అయితే కొద్దిగా వేడెక్కిందండి. నేనైతే అర కేజీ బంగాళదుంపలు తీసుకున్నానండి. చూడండి, 2 పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా కోసుకున్నాను, 4 పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు నేను ఎక్కువ వేసుకుంటున్నానండి. ముందైతే ఉల్లిపాయలు వేసేసుకుందాం. పచ్చిమిరపకాయలు కొద్ది కూర ఉడికిన తర్వాత వేసుకుందామండి, ఎందుకంటే పచ్చిమిరపకాయలు తగులుతుంటే బాగుంటుంది కదా కర్రీ టేస్ట్ తింటుంటే. ఇప్పుడైతే ఇందులోకి మనం బంగాళదుంపలు వేసేసుకుందామండి. కోసి నీటిలో వేసుకున్నాను బంగాళదుంపలు. ఉప్పు అయినా వేసుకొని వేసుకోవచ్చండి. అప్పటికప్పుడు వండుకుంటే ఒట్టి నీటిలో వేసుకున్నా కూడా నల్లబడి. చూడండి, బంగాళదుంపలు అన్నీ వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం రుచికి తగినంత ఉప్పు వేసుకుందామండి. ఉప్పు కూడా కొంతమంది ఎక్కువ తింటారండి, తక్కువ తినేవాళ్ళు కూడా ఉంటారు. నేనైతే కొద్దిగా తక్కువే వాడతానండి. పసుపు అండి ఒక చెంచా పసుపు అయితే ఎక్కువే వాడుకోవచ్చండి. ఇదంతా బాగా కలిపేసుకుందాం. ఈ ముక్కలకి ఉప్పు పసుపు బాగా పట్టేలాగా కలుపుకుందామండి. కలిపేసుకొని మూత పెట్టి మగ్గించుకుందాం. ఇందులో మసాలా కూడా వేసుకోవచ్చండి. తినేవాళ్ళైతే ఎక్కువ మసాలా కూడా వేసుకోండి. నేనైతే ప్రస్తుతానికి నేను వేయట్లేదు మసాలా, కొన్ని మెంతి కూర వేసి వండుతున్నాను. చూడండి, బంగాళదుంపలు వేగాయి, ఉల్లిపాయలు కూడా వేగిపోయాయి కదా. ఇప్పుడైతే మనం ఇందులోకి కారం వేసుకుందాం. కారం చూసుకొని వేసుకుందామండి. 2 చెంచాల పావు వేసానండి కారం అయితే. ఒకసారి ఇలా మనం కలిపేసుకుంటే వేగిపోద్ది, పచ్చివాసన అన్నది పోద్దండి కారం అయితే. చూసారా, ఇలా కలుపుకుంటే సరిపోద్దండి. మరి ఎక్కువ వేగినా కారం మాడిపోద్ది. ఇదైతే 4 టమాటాలు ప్యూరీ చేసుకున్నానండి, వేసుకుందాం. ముక్కల కింద వేసుకునే వాళ్ళు అయితే ముక్కల కింద వేసుకోండి, అలాగనే వేసుకోవచ్చు. కాకపోతే ఉడకట్లేదు కాబట్టి నేను ఇలాగ వేసాను. ఈ టమాటాలు కూడా సరిగా ఉడకట్లేదండి ఇప్పుడు, ఏంటో హైబ్రిడ్ టమాటాలు అనుకుంటా, దాని గురించి నేనైతే ప్యూరీ కింద వేసాను. బాగా కలిపేసుకొని నూనె తేలే వరకు వండుకుందాం మూత పెట్టుకొని.
చూడండి, పచ్చిమిరపకాయలు వేయటం మర్చిపోయానండి, వేసేద్దాం ఇప్పుడే. ఈ టైంలోనే వేసుకోవాలి పచ్చిమిరపకాయలు. ఒకసారి కలిపేసుకుందాం. చూడండి, నూనె తేలే వరకు ఉడికింది కదా. ఇలా ఉడికితే టమాటా ఉడికిపోయినట్టేనండి, టమాటా ప్యూరీ. ఇప్పుడైతే మనం ఇందులోకి కూరకు తగినన్ని నీళ్ళు వేసుకుందాం. బంగాళదుంపలు కూడా ఉడకాలి కదండి. నేనైతే మనం మంచిగా తాగుతాం కదా, గ్లాస్ ఫుల్గా వేసుకున్నాను నీళ్ళు. కొద్దిగా మీడియం సైజులో పెట్టుకుని వండుకుందామండి. ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయిందండి నాకు. ఈ టైంలో చూసుకొని వేసుకోవాలండి ఉప్పు అయితే. మూత పెట్టుకొని వండుకుందాం. చూడండి, ఇలా ఉడుకుతూ ఉంటుందో కదా కూర. ఇలా ఉడికినప్పుడు మనం ఇందులోకి ఈ మెంతి కూర అండి, 2 కట్టలు తీసుకున్నాను నేను, శుభ్రంగా కడిగేసి ఉంచుకున్నాను. వేసేసుకుందాం. మెంతి కూర చాలా మంచిది కదండి హెల్త్కి, ఎంత వేసుకున్నా కూడా ఏమవదు. షుగర్ పేషెంట్ కూడా ఇష్టంగా తింటారు కదండి మెంతి కూర, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మసాలా వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. నేనైతే మసాలా వేయలేదు, మీరు వేసుకోండి మసాలా. ఇది బాగా కలిపేసుకుందామండి కలిసేలాగా. ఆకు ఎక్కువ కనిపిస్తుంది కానీ ఉడికితే ఏం కనిపిస్తుందండి, కొద్దిగా ఉంది. ఇలా ముందు వేసేసుకుంటే బాగా ఉప్పు పసుపు దీనికి కూడా ఆకులు కూడా బాగా పడుతుందండి. బాగా కలిపేసుకుందాం. మూత పెట్టి వండుకుందామండి. ఇప్పుడు చూడండి, దగ్గర కంటే ఉడికిపోయింది మెంతి కూర బంగాళదుంప కర్రీ. ఇలా మనం దించేసుకుంటే చిక్కబడుతుందండి చల్లారేటప్పటికి కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇంతేనండి బంగాళదుంపని మెంతి కూర వండుకోవడం. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.